అమెరికాలో ఫ్లోరిడా స్టేట్లో టాంపా సిటీలో మనం ఒక పెద్ద ఆయన కలిసాం. అక్కడ రివర్ ఫ్రంట్ డెవలప్ అయినటువంటి విధానం గురించి మాట్లాడితే ఇది ఆంధ్రాలో కూడా సాధ్యమే అని ఆయన అన్నారు. నిజంగా ఆంధ్రప్రదేశ్లో అమెరికా తరహాలో రివర్ ఫ్రంట్ ప్రాజెక్టులు డెవలప్మెంట్ చేయడం సాధ్యమా అనే సవాల్ని స్వీకరించి ఆయన తను డెవలప్ చేస్తున్నటువంటి Alakananda Riverfront దగ్గరికి రమ్మని ఆహ్వానించారు. పవర్ఫుల్ ప్లేసెస్ ఎప్పుడు పబ్లిక్ని కూడా పవర్ఫుల్గా మార్చేస్తాయి. అలాంటి పవర్ఫుల్ ప్లేస్లో ఉన్నాను నేను. Alakananda Riverfront మీకు అక్కడ నుంచి చూస్తే మొత్తం ఆ రివర్ ఫ్రంట్ ఒక 3 కిలోమీటర్స్ స్ట్రెచ్ ఉందన్నమాట. ఈ ప్రాజెక్టుకి సంబంధించినటువంటి రివర్ ఫ్రంట్ ఇది. ఇది ఫుల్ లెవెల్, హైయెస్ట్ ఫ్లడ్ లెవెల్లో కృష్ణానది వచ్చినప్పటికి కూడా 18 అడుగుల ఎత్తులో రివర్ ఫ్రంట్ ఉంటుందని చెప్పని చెప్తున్నారు. కానీ ఇక్కడ మాత్రం కలిసి వచ్చింది. మీరు కొంచెం గమనిస్తే కృష్ణా నది నీళ్లు నల్లగా కనిపిస్తూ ఉంటాయి, పాలేరు నుంచి వస్తున్నటువంటి వాటర్ ఎర్రగా కనిపిస్తూ ఉంటుంది. దీనికి అభిముఖంగా ఆ చివర కనిపిస్తుంది వేదాద్రి. వేదాద్రి నరసింహస్వామి ఆలయం అక్కడ ఉంది. ఈ ప్లేస్ నదుల సంగమం, తీర్థక్షేత్రం, ఈ మూడు కలిసినటువంటి ప్లేసు. ప్లస్ ఇక్కడ Alakananda Riverfront డెవలప్ అవుతుంది. ఇలాంటి పవర్ఫుల్ ప్లేసెస్ కోసం అన్వేషించే వాళ్ళ కోసం Alakananda Riverfront ఆహ్వానం పలుకుతుంది.